హాయ్ అండి, నమస్తే. Welcome back my channel అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది తుఫాన్ అనమాట. తుఫాన్ ఫస్ట్ రోజు ఇది. ఫస్ట్ రోజే కదండి, నేనైతే టిఫిన్ వేసేసానండి. ఇక్కడ చాలా వరకు అయితే వేయలేదు, కానీ నేను మా ఆయన చెప్తున్నా సరే వినకుండా వేసాను అనమాట. అందుకే అసలుకి ఏం బాగోలేదు, కానీ కొంచెం తక్కువ వేసాను. తక్కువ వేసినా కూడా ఏం ప్రయోజనం. చూడండి, ఇడ్లీ అంతా అట్లాగే మిగిలిపోయింది. ఇంకా సాయంత్రం <laughs> మధ్యాహ్నం ఇంకా అదే తినాలి, తప్పదు. ఇంకా తినేదాకా మా ఆయన ఒప్పుకునేటట్లేడు. నేను వద్దంటున్నా కూడా వేసావు వేసావని అంటా ఉన్నాడు. ఇంకా తప్పదు, అదే తినాల్సి వస్తుందేమో. చూడండి, సాంబార్ ఉంది, షార్వా ఉంది, చట్నీ ఉంది, అన్నీ మిగిలిపోయినాయి. వడ వరకు అయిపోయిందండి. వడ కొంచెం బోండా, ఆ నాలుగు బోండాలే ఉన్నాయి. కొరవన్నీ కొరవన్నీ ఉందిలే. దోశ పిండి అయితే కొంచెం ఉంది. ఇంకా ఇడ్లీ పిండి అయిపోయిందనమాట. ఉన్న కాడికి పెట్టేసాను. అప్పటికి కేజీ వేసానండి. కేజీ వేసినా సరే ఈరోజు అసలు వ్యాపారమే లేదు. అసలు కొంచెం వాన తగ్గితే ఎవరన్నా వస్తారు. అసలు వానే తగ్గకుండా జనాలే రావాలంటే ఎట్టొస్తారు? పొద్దున్న నుంచి మేము స్టార్టింగ్ చేసిన దగ్గర నుంచి ఇదే కంటిన్యూ ఉంది. మేము చేయకముందు నుంచి కూడా ఇదే లెవెల్లో వర్షం అయితే పడతా ఉంది. ఇంకా కొంచెం ఫాస్ట్గా అయినా పడుతుంది కానీ మరి తగ్గించి అయితే పట్టడం లేదు. ఇంకా వాన కొంచెం అన్నా తగ్గితే జనాలు వస్తారు. ఇప్పుడైతే టైం పదకొండున్నర అయింది. పదకొండున్నర దాకా చూసినా కూడా అదే వ్యాపారం అనమాట. ఇంకెందుకు తీసేద్దామని చెప్పి తీసేయమని చెప్పి చిన్నికి చెప్పాను. చిన్ని అన్నీ సర్దేసి చిమ్మ కడిగేసి అవును పోద్దండి అప్పుడు దాకా. అందుకే రేపైతే ఏ తలుసుకోలేదు టిఫిన్. ఎందుకు ఇలా మిగలబెట్టుకునే కాడికన్నా రెండు రోజులు రెస్ట్ అయినా తీసుకుందాంలే సరిపోద్ది అని చెప్పి రేపైతే వేయనండి టిఫిను. ఇది వాన కూడా ఇదే విధంగా ఉంటుందేమో, అందువల్ల నేను రేపైతే వేయదలుచుకోలేదు. చూడండి వర్షం అయితే ఏ విధంగా పడతా ఉందో. మాకు రేకుల దగ్గర అయితే బాగా అర్థమవుతుంది. రోడ్డుది పెద్ద కనిపించట్లేదు కదా, మీకు పట్టడం లేదు అన్నట్టు అనిపిస్తుంది అనమాట. కానీ రోడ్డు మీద కూడా చాలా ఎక్కువగానే పడతా ఉంది. చూడండి బండ్లన్నీ వెళ్తూ ఉన్నాయి కదా. మా ఆయన ఎందుకు సర్కస్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇవన్నీ చిన్న చేత తీపిచ్చేసి ఆ షాప్ కూడా మూసేస్తున్నామండి. ఈ వానకి షాపు తీసినా కూడా ఎవరు వచ్చేటట్లు లేరు అసలుకి. మధ్య మధ్యాహ్నం దాకే మూసేస్తున్నాము. టిఫిన్ అంగడి పెట్టుకోవడం, తర్వాత క్లోజ్ చేసేసుకుంటున్నాం అనమాట. అలాగన్నా అయితే కొంత బెటరు. ఇంకా పొద్దుల కోసం అక్కడ కూర్చొని కూడా ప్రయోజనం లేకుండా ఎందుకు అని చెప్పి ఆ పని చేస్తున్నాం ఇద్దరమే. ఇద్దరం చేయాలన్నా ఎంతసేపు అండి, లేట్ అవుద్ది కాబట్టి ఇద్దరం ఉండి కూడా వేస్ట్ ఎందుకు. అసలు వ్యాపారం ఉంటే మనం ఎంతసేపు ఉన్నా ఉండబుద్ధి అవుద్ది, వ్యాపారం లేనిది అసలు ఎందుకు అని చెప్పి మూసేస్తున్నాం అనమాట. చూడండి వర్షం వర్షం దెబ్బకైతే ఎలా అయిపోయిందో, ఎదురుగా రోడ్డు మొత్తం నిండిపోయిందనమాట. చిన్నగా లేవు నీళ్ళు అయితే, వాటర్ అయితే చాలా ఎక్కువగా వస్తూ ఉన్నాయన్నమాట.
చూడండి, షాప్ అయితే ఏం తీయలేదు, ముందుది సెటర్ వరకు ఎత్తున్నాం అనమాట. సెటర్ వరకు ఎత్తి టిఫిన్ సామాన్ అంతా సర్దుకోవాలి. ఇంకా ఇంకా ఈ సర్దేశానంటే షాప్ మూసేస్తాను. మూసేసిన తర్వాత ఇంకా రెస్ట్ అనమాట. ఇంకా రేపైతే నేను ఏ తలుచుకోలేదు, ఎందుకంటే రోజు ఇలాగే మిగిలిపోద్దని కూడా తిడతా ఉంటున్నాడు మా ఆయన. అందుకని చెప్పి రేపైతే వేయనండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.